హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వచ్చేసి డే రొటీన్ చూపిద్దాం అనుకున్నాను. నా డే రొటీన్ అంటే అర్మాన్ వ్యాన్ బడికి వెళ్ళినప్పటి నుంచి నా డే రొటీన్ కొద్దిగా మారిపోయింది, లైట్గా మారిపోయింది అనమాట. సో అది ఎప్పటి వరకు నేను ఎప్పుడూ మీకు చూపించలేదు కాబట్టి ఈరోజు బ్లాగ్లో డే రొటీన్ చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు ఓకే అయితే, మీకు నచ్చితే, మీకు ఇష్టం ఉంటే ఇదే కంటిన్యూ అవుతుంది రోజు, లేదంటే ఇంకా అయినా కూడా కంటిన్యూ అవుతుంది లేండి, అబద్ధం ఎందుకు ఆడాలి. సో లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ అలా వదిలేసి పడుకుంటే హెయిర్ బాగా త్వరగా ఇంప్రూవ్ అవుతుందని నేను చాలాసార్లు విన్నానండి. అందుకే నేను మోస్ట్లీ పడుకునేటప్పుడు హెయిర్ అంతా వదిలేసుకొని పడుకుంటాను. అలా పడుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి హెయిర్ అనేది త్వరగా మనకి రీగ్రోత్ అవుతుందని నేను ఎక్కడో విన్నాను. సో అందుకే హెయిర్ అంతా నేను అలా వదిలేసుకొని పడుకుంటాను అనమాట. మార్నింగ్ లేసేసి మళ్ళీ అలా జడ అయితే వేసుకోవట్లేదండి అస్సలు. అస్సలే అసలే టోటలే జడ అనే పదానికే నేను గుడ్ బై చెప్పేశాను. సో ఇదే అనమాట మన variety routine getup. So morning morning కిచెన్లోకి వచ్చేసి కిచెన్ మీద ఉన్న అవి వంట సామాన్లన్నీ తీసేసి పక్కన వేసేసాను అనమాట. అంటే కడిగి ఒక పక్క, కడగని ఒక పక్క, అన్ అంతో ఎంతో అన్నం ఉండేవన్నీ ఒక పక్క అలా పెట్టేసి కొంచెం లైట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లాడికి నేను వంట చేయాలి కదా, సో అన్నం అయితే నానేసానండి. ఈరోజు వానికి వంట వచ్చేసి అన్నం పప్పేనండి. రోజు అయితే నేను ఏదో ఒక రైస్ చేసేదాన్ని. ఒకరోజు క్యారెట్ రైస్, ఒకరోజు ఎగ్ రైస్, ఒకరోజు టమోటో రైస్, ఒకరోజు కారం రైస్, ఇలా అన్నీ చేసి చేసి వాడికి పెట్టి పంపించేదాన్ని అనమాట. ఎందుకులే రోజు అనేసి ఇంకా ఈరోజు వాడి కోసం జస్ట్ నార్మల్గా ఊరికి అన్నం పప్పు అయితే చేశానండి. ఐదు కేజీలు అయితే తెప్పించుకున్నాను కందిబ్యాళ్ళు. సో ఈ డబ్బా సగం అయిపోయినాయి, అంటే రెండున్నర కేజీ అయిపోయినాయి అనమాట. సో ఇక్కడ అన్నం కడిగి పెట్టేశాను, పిల్లల్ని లేపేశాను త్వర త్వరగా లేవమనేసి. కానీ ఈ పాప అసలు వీడియో తీయట్లేదండి. ఇక్కడ వచ్చేసి స్నానానికి వాటర్ పెడుతున్నాను అనమాట. అలా మధ్య మధ్యలో ఎంటికలన్నీ ఊడిపోతాయి, అయినా కూడా మళ్ళీ మనం కట్టేసుకోవాలి, ఎందుకంటే మనం జడ వేయం కదా, జడ వేస్తే కనీసం చేయి జంపు కూడా ఉండదు జడ. సో త్వర త్వరగా రీగ్రోత్ అవ్వాలనేసి మన ప్రయత్నం అనమాట. సో ఇంకా మంట అయితే పెడుతున్నాను. చాలామందికి ఇష్టం అనమాట పాత పొయ్యి. పాత పొయ్యి ఉండే కదా మా ఇంట్లో అప్పుడు, ఆ పాత పొయ్యి చాలామందికి ఇష్టము. కానీ ఇప్పుడు ఇటుకలతో పాత పొయ్యి అయితే అస్సలు లేదు. ఇప్పుడు కాంక్రీట్ దిమ్మెలతో పెట్టేసినాం అనమాట పొయ్యి. ఎందుకంటే మేము మొన్న ఇండ్లు కట్టేసినాం కదా పైన, అప్పుడు కొద్దిగా కాంక్రీట్, ఇసుక, సిమెంట్ ఇవన్నీ మిగిలితే అట్లా ఒక బాక్స్ లాగా మూడు బాక్సులాగా అట్లా చేసేసినాం అనమాట మేము. ఇప్పుడు టోటల్గా ఇది అనమాట మా పొయ్యి. ఇది మీకు నచ్చిందో నచ్చలేదో నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ పొయ్యి మాత్రం అందరూ అభిమానించారు, అందరూ ఈ ఒకరనే కాదు మొత్తం ఫస్ట్ పొయ్యి అయితే అందరూ అభిమానించారనమాట. ఇది ఇంకా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇది సింపుల్గా వెళ్ళిపోతుంది, కాకపోతే ఏంటంటే ఇందులో ఎక్కువ మనకి పుల్లలు అయిపోతాయి అన్నమాట, చాలా ఎత్తున్నాయి కదా, అది ఎక్కువ మైనస్ పాయింట్.
ఇక్కడైతే వాడికి పప్పు పోపు పెట్టేసి అన్నం అయితే వండి ఇక్కడ రైస్ అయితే పెడుతున్నాను అనమాట క్యారీకి. వాడు ఎక్కడున్నా ఏం పని చేసినా క్యారీ పెట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా వస్తాడనమాట. అమ్మ ఎందుకమ్మా అంత అన్నం పెడుతున్నావు, కొంచెం అన్నం పెట్టు, కొంచెం అన్నం పెట్టు, నేను తినలేకపోతున్నా అని వాడు అంటాడనమాట. కానీ వాడు నాకు దూరంగా ఉన్నాడు కదా, వాడు ఏం తింటాడో వాడు ఏం తినడో, వాడికి ఇంకా ఆకలి అవుతుందేమో, ఇంకా ఎక్కడ తింటాడనే ఉద్దేశంతో నేను ఇంకా ఎక్కువ పెడతానమాట. సో ఇక్కడ బూస్ట్ పిల్లలకి రోజు ఇస్తానన్నమాట. అయితే బ్రూ ఇస్తాను, లేదంటే బూస్ట్ ఇస్తాను. పాలు అయితే అస్సలు తాగనే తాగరు వీళ్ళు. సో ఇద్దరికి చెరొక గ్లాసు బూస్ట్ పాలు. అర్మాన్ అయితే ఇంకా టిఫిన్ కూడా చేయడనమాట, ఓన్లీ పాలు ఒక్కటే తాగి వెళ్ళిపోతాడు స్కూల్కి. మళ్ళీ మధ్యాహ్నం కొద్దిగా అన్నం తిని ఈవినింగ్ ఇంటికి వస్తూనే కొంచెం అన్నం తింటాడనమాట. నేను కూడా అంతలోపల ఫ్రెష్ అప్ అయిపోయాను. చెప్పాను కదా, ఎంత ఫ్రెష్ అయినా ఎంత స్నానం చేసినా కూడా మనము జడ అయితే అసలు వేసుకోను అనమాట, ఎందుకో మీకు తెలుసు ఆల్రెడీ. ఇది వచ్చేసి ఇంకా పాపకు కూడా జడేస్తున్నాను. వీడియో దిమ్మా అంటే అట్లా గోడకు పెట్టేసింది అనమాట కెమెరా. సగం సగం పడుతుంది అనేసి ఇంకా ఎందుకు అనేసి ఎడిటింగ్లో తీసేసాను అనమాట నేను. ఇంకా టైం అయింది స్కూల్కి. ఇక్కడ
ఆన్ చేసిన పిన్ని.
బ్యాగ్ తెచ్చుకోపోచింది,
తాపమా?
తెచ్చుకోపో.
నువ్వే తీసుకురావాలా?
అది బ్యాగ్ తీసుకో. నాకు ఆడ ఆఫ్ చేయి, నేను వచ్చినాక మళ్ళీ ఆన్ చేయి. ఏం రా ఆడరా?
ఆన్ చేసిన. పడ్డా.
బాబాయ్ అడుగు, బాబాయ్ మేము వ్యాన్ కాడికి పోతున్నాం, మేము పోతున్నాము, కింద బీగం వేయాలన్నా చిలుకే వేయమంటావా అని అడుగు.
బాబాయ్, నేను బడికాడ పోతాం. బీగము భయ్యవా తెచ్చవా?
దా ఇట్రా ఇట్రా. అరుణనా నెత్తి బిగించుకోరాదా?
అది అట్లా రాయడం.
వచ్చిందా?
ఊరికనే అదే తెలుసుకొని వద్దామని రోజు నాకు అది రాలే ఇది రాలే అంటే నెక్స్ట్ ఆదివారం తీసుకొని వస్తాను. నాకు అదే చూడాలి అది.
ఎందుకు అట్లా తిరుగుతున్నావే? బ్యాగ్ దాన్ని పట్టుకుంటా. క్యారీ బ్యాగ్ ఆడే ఉందేమో, క్యారీ బ్యాగ్ పడింది.
ఇక్కడ ఉంటుంది ఈమె ఎక్కడ మాకు ఈడ ఊరికి
బాబాయ్ బాయ్ బాయ్ బాయ్.
బాయ్.
ఆడ బీరువాలో చిల్లర ఉంది తేపో,
నేను మళ్ళీ
ఇరవై దాపో. ఏమీ లేదంట చూడు చిల్లర, నువ్వే రా అంట చూడు. లేదా
పక్కనే కెమెరాలో పడితే రికార్డ్ అవుతుంది, అలా చేయదు. వేరే సౌండ్ వచ్చినా కూడా అలా చేయదు. ఇయర్ ఫోన్స్ అవన్నీ పెట్టి కనెక్ట్ చేసుకొని
మమ్మ నాకు చెప్పలేదు, నాకు బూట్లేదు.
చేసుకో.
వద్దు పా, వద్దుకుంటే వెళ్ళపా. నీకు పదే స్కూల్కి.
ఏ నీకేం పిచ్చా ఏంటి? నువ్వు చెప్పినప్పుడు రాసిస్తారా ఇంకా?
కట్ కరో.
కట్ కరోనా వద్దు మోహన్ ఇంట్లో నీకు ఇచ్చేది పదే, స్కూల్కి పదే ఇచ్చేది. నువ్వు మళ్ళీ అంగట్లో కొనుక్కోవద్దు. బళ్ళు కురుకురేలు కొనుక్కో, కురుకురే కొనుక్కో, ఫ్రూట్ వద్దులే. ఫ్రూట్ అయితే ఒకటే వస్తుంది సరేనా?
ఇది కురుకురే, ఇది చాక్లెట్.
ఎంతైనా నీకు పదే ఇచ్చేది సరేనా? పా. నువ్వు పదే సేరెట్ పెట్టుకుంటావా? నీళ్ళు పట్టుకొచ్చుకుంటావా?
ఆన్ చేసింది.
హాయ్ గాయ్, వాడు నీళ్ళు పట్టుకొని పోతున్నాడండి. పది ఇచ్చినా కొనుక్కొని అంతే. ఇంకా మోహన్ ఇంట్లో కూడా కొనిలేం వానికి.
బంగారం నాది కాదు, యశ్వంత్ది. బంగారం కాదు.
యూట్యూబ్లో పెట్టడానికి మాకు ఛానల్ ఉంది కాబట్టి. వద్దులే. ఆడెవరైనా ఉండాలా ఎక్కేటోళ్ళు? ఆడ ఆడ Bye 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 bye. పిల్లలు చాలా హుషారుగా ఉంటారు వీడియో తీస్తున్నామని. ఏ చిట్టి బాయ్ బాయ్, అందరికి బాయ్.
బాయ్ బాయ్ కన్నా, బాయ్ బాయ్. అబ్బాయిని వ్యాన్ ఎక్కి వచ్చి వ్యాన్ ఎక్కించి వచ్చిన తర్వాత ఇంకా నాకు డైలీ ప్రాసెస్, డైలీ పని ఇదే ఉంటుందండి. ఒకవేళ మా హసీనా ఉంటే ఈ పనులన్నీ హసీనా చేస్తుంది అనమాట. నీట్గా బోగులు కడగడము, బిందెలకు నీళ్ళు పట్టడము, కసువులు దవ్వడము, ఇవన్నీ హసీనా చేసేస్తుంది. సో హసీనా లేనప్పుడు ఇంకా మనమే వేసేసుకోవాలి. సో అందుకే నేను వాడిని వ్యాన్ ఎక్కించేసేసి వచ్చి ఇంకా నీట్గా ఇండ్లంతా తోసేసుకొని చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా ఉంది పని చేసేకి, కానీ నేను కొంతవరకుతోనే ఆపేస్తున్నాను, ఎందుకంటే రేపు కూడా చేసుకోవాలి కాబట్టి. ఇక్కడైతే బిందెలు వాటర్ అనమాట. అప్పుడంటే మాకు రెండు బిందెలే ఉండేవి. మొన్న మా మరిది పెళ్ళికి మొత్తం ఆరు బిందెలు ఏడు బిందెలు తెచ్చుకున్నాము. తెచ్చుకొని అన్ని బిందెలకి వాటర్ పట్టేసుకొని ఈ రోజు పడితే మళ్ళీ ఇంకా రేపు పట్టకుండా మళ్ళీ మొన్నాడు ఒకటి అట్లా డే బై డే పట్టుకుంటా ఉన్నామన్నమాట. అప్పుడంటే మాకు అస్సలు నీళ్ళు సరిపోయేవి కాదండి. అది ఇప్పుడు ఆ బ్లూ కలర్ డమ్ కనిపిస్తుంది కదా, ఆ బ్లూ కలర్ డమ్ము రెండు బకెట్లకే మాకు నీళ్ళు ఉండేవి అప్పుడు. ఇప్పుడు ట్యాంక్ వచ్చినప్పటి నుంచి వాటర్ అయితే చాలా సేవ్ అయిపో చాలా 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 ఇదైపోయింది అనమాట. మాకు వాటర్ ప్రాబ్లమే లేదు అసలు. మొన్న మొహరం పండగ కూడా మా ఇంట్లో చాలామంది బంధువులు వచ్చినప్పుడు కూడా వాటర్ అయితే సరిపోయాయి అనమాట. ఇప్పుడు కొద్దిగా లైట్గా ఏదో కడుపుకి తినాలి కాబట్టి అన్నం పెట్టుకొని తింటున్నాం అనమాట. నేను చేశాను కదా అన్నం పప్పు, రాత్రిది కొంచెం అన్నం ఉంటే, రాత్రి అన్నం ఉంటే ఆ అన్నంలోకి ఇప్పుడు ఇందాక చేసిన పప్పు వేసుకొని అన్నం వేసుకొని కలుపుకొని తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే దాని తర్వాత సామాన్లు కడగాలి కదా, అన్నం తింటానే కడుపు కడుపు బరువు అయిపోతుందండి. ఇంకా అస్సలు పనే చేయాలనిపించదు నిజంగా. కానీ చేయకుంటే ఎవరు చేస్తారు చెప్పండి, మనమే చేసుకోవాలి. యాజ్ యూజువల్ నిజంగా మనమే చేసుకోవాలి, ఏదైనా మనమే చేసుకోవాలి. ఇంక అందుకే ఎంత కష్టమైనా ఇంకో ఇంకొక మాట ఆలోచిస్తాను. ఏం ఆలోచిస్తానంటే అప్పుడు సింక్ లేనప్పుడు నేను సామాన్లు ఎలా కడిగేదాన్ని, డప్పులో వాటర్ వేసుకొని కడిగేదాన్ని అనుకుంటా ఉన్నాను కదా. సో ఇప్పుడు సింక్ ఉంది కదా, డైరెక్ట్ నిలబడి కడిగేదే కదా, అంత ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అదే ఏంటంటే మనం ఏదైనా సుఖం మరిగితే అట్లే సుఖం సుఖం అట్లే ఉంటుంది అంటారు కదా. ముందు కింద నీళ్ళు కూడా పోయేవి కాదు, బకెట్ పెట్టుకుని బోగులు కడుగుతా ఉన్నా. సో ఇప్పుడు నీళ్ళు పోయేదానికి దారి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అయ్యో నీళ్ళు పోతున్నాయి కదా అనిపించింది. నీళ్ళు పోతున్నాయి కదా ఇంకా సింక్ ఉంటే బాగుంటుంది అనిపించింది. అదే వాటర్ వచ్చి కుళాయి ఉంటే బాగుండేది అనిపించింది అప్పుడు నాకు. సో ఇప్పుడు కుళాయి వచ్చిన తర్వాత ఇంకా కడగబుద్ధి కావట్లేదు, అసలే కడగబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఇంకా చాలా ఇంతకాడికి సుఖం యాడుంటుంది చెప్పండి. అప్పుడు మనము డక్కు పెట్టుకొని బోకులు నీళ్ళు బోకులు కడిగే రోజులు మర్చిపోకూడదని గుర్తు తెచ్చుకొని గబగబ గబగబా ఉండే సామాన్లన్నీ కడిగేసుకున్నాను అనమాట. సామాన్లన్నీ కడిగేసుకుని ఆ కిచెన్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మాకు మధ్యాహ్నం అన్నం అవసరం ఉండదండి, ఎందుకంటే వాడికి ఆల్రెడీ ఆల్రెడీ క్యారీ చేశాను కదా నేను. సో వాడు అదే తిన్ ఇంకా మాకు అదే ఉంటుంది, మధ్యాహ్నానికి అదే ఉంటుంది. ఇంకా ఈవినింగ్కి కూడా ఉంటే ఉంటుందండి, లేదంటే ఏదో ఒకటి కొంచెం పచ్చడి కానీ చిట్లం పొడి కానీ ఏదో ఒకటి వేసుకొని చేసుకొని తింటామన్నమాట. ఈ కుళాయి వచ్చినప్పటి నుంచి మాకు చాలా చాలా ఈజీ అయిపోయిందండి. కిచెన్ దగ్గర కడగడం కానీ తుడవడం కానీ ఏదైనా పని చేసుకోవడం కానీ చాలా అంటే చాలా ఈజీ అయిపోయిందనమాట మాకు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఫినాయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట నేను. అసలు అది స్మెల్ వచ్చినా రాకపోయినా సరే నీట్గా ఉంటుంది కదా అనేసి ఫినాయిల్ అయితే పెట్టేసుకున్నాను. నిన్న షార్ట్ వీడియోలో ఆల్రెడీ మీకు నేను చెప్పాను కదండి, నాకు ఇంటిమేషన్ ఇస్తా ఉంది నా గొంతు, నాకు రేపు జలుబు చేస్తుంది అని, నాకు నా గొంతు నాకు ఇంటిమేషన్ ఇస్తుంది అని చెప్పాను కదా, ఆల్రెడీ చేసేసిందండి. నైట్ అంతా అసలు ముక్కులు దుమ్మెత్తుకొని పోయినాయి అనమాట, అస్సలు ఆడలేదు. ఈ ఫినాయిల్ వచ్చేసి మామూలుగా చాలా పవర్ఫుల్ ఫినాయిల్ అనమాట. మనకి హాస్పిటల్లో యూజ్ చేస్తారు కదా క్లీన్ చేయడానికి, అలాంటి ఫినాయిల్ అనమాట. మామూలుగా మనకి వచ్చే వైట్ కలర్ ఫినాయిల్ అయితే కాదు, చాలా అంటే చాలా పవర్ఫుల్, అట్లే ఘాటుగా వస్తుంది స్మెల్, ఆడికి చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇండ్లు. చెప్పాను కదా నాకు జలుబు చేస్తుంది అనేసి, నైట్ అంతా అసలు ఎంత జండుబాం పూసుకున్నా ఎంత ఆవిరి పెట్టుకున్నా కూడా అసలు తగ్గనే తగ్గలేదండి జలుబు. మొత్తానికైతే కిచెన్ టాప్ అయితే క్లీన్ చేసుకున్నాను. అందువల్లనే కొద్దిగా కాఫీ పెట్టుకొని తాగాలనుకున్నాను, బట్ ఇంకా చాలు ఈ వ్లాగ్ అనేసి ఇంకా థర్టీ మినిట్స్ రికార్డ్ అయిపోయింది. ఇది ఎంత మనకి ఎడిటింగ్ పోతుందో ఎంత మనకి ప్లే అవుతుందో చూడాలి. ఇంకా కాఫీ ఎంతో తాగేది నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ఇది ఈరోజు వ్లాగ్. చేసుకుంటూ పోతే ఈవినింగ్ వరకు చాలా ఉంటుంది. మళ్ళీ రేపు కలుద్దాం, ఓకేనా? బాయ్.